నమస్తే, నేను మీ mv నాయుడు. ఈరోజు bobbili బులెటిన్ పాయింట్ చూస్తే ప్రవాహం పెరిగితే గల్లంతే అని మెంటాడి యొక్క కథనంలో చూస్తూ ఉన్నాం. అంటే గడ్డలన్నీ కూడా ఏమైనా సరే ఎక్కువ వర్షం పడితే ఈ గడ్డలన్నీ తెగే ప్రవాహం వల్ల వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అలాగే ఈరోజు మరొక కథనంలో చూస్తే కాలువలు కప్పేసి ఊరుకున్నారని gajipathinagaramలో ఒక ప్రధానమైన అంశం మనకు తెలుస్తూ ఉంది. అంటే 2 ఏళ్ల క్రితం జాతీయ రహదారి విస్తీర్ణ పనుల్లో భాగంగా కాలువలను కప్పేశారు. అప్పటి నుంచి మురుగంత రహదారి పక్కనే నిండిపోయి దుర్వాసన వస్తుందని ఈరోజు gajipathinagaram యొక్క ఒక ప్రధానమైన అంశం మనం చూస్తూ ఉన్నాం. అంటే పూర్తి స్థాయిలో ఎక్కడ పెడితే అక్కడ చెత్త అంతా కూడా పేరుకుపోయి ఇబ్బందులు పడుతున్న కథనం ఇది చూసాం. అలాగే ఈ దారి రహదారే అంటూ సంతకవిటి మండలంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇది దారి రహదారేనా అని ప్రజలందరూ కూడా వాపోతున్న దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే గంటియాడ గ్రామంలో భవనం గోతులకే పరిమితమైపోయింది. నరవ గ్రామంలో తలపెట్టిన రైతు సేవా కేంద్ర భవన నిర్మాణం గోతుల్లోనే పరిమితమైంది. అంటే ప్రారంభ దశలోనే పూర్తి స్థాయిలో ఉండిపోవడంతో అక్కడ చాలా వరకు డబ్బులు కూడా వృధా అవుతూ ఉన్నాయని ఈ కథనంలో మనకు తెలుస్తూ ఉంది. అలాగే bobbili యొక్క ఒక కథనంలో చూస్తే మూలక చేరి మట్టిలో కలిసి పట్టణంలోని పురపాలకకు చెందిన చెత్తను తరలించే ఆటోలు, ట్రాక్టర్లు, ఇతర వాహనాలు గతంలో మరమ్మతుకు గురి కావడంతో ఏళ్ల తరబడి మూలన పడేశారు. అంటే ఇవి గతంలో ఏవైనా సరే ఒక వస్తువు బాగా అవ్వకపోతే దాన్ని ప్రక్రియలోకి తెచ్చే భాగంగా ఏది కూడా చేయలేదు, మరామతులు చేయకుండా అంతా కూడా పక్కన పెట్టేసినట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే గొర్రెల యొక్క ఈ కథనంలో చూస్తే పూడిక తీయక తెప్పలు అనేది ఈ పిచ్చి మొక్కలన్నీ కూడా రావడం ఇదంతా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు ఇంకొక కథనంలో మనం చూస్తే కొండల మధ్యలో రోడ్డులు నోచుకొని bobbili మండలంలోని మెటవలస గ్రామ మార్గం అన్నమాట. గిరిజన కష్టాలు పాలకులకు పట్టడం లేదు. ఏళ్ళ గడుస్తున్న కనీసం ఇంటికి చేరుకోవడానికి రహదారి సౌకర్యం లేక నరకం చూస్తున్నామని అంటున్నారు. అత్యవసర సమయంలో అయితే ఇది పరిస్థితి వర్ణనాతీతం. అంటే bobbili నియోజకవర్గంలోని రామభద్రాపురంలో అంటే మెట్టవలస bobbili మండలంలోనే గ్రామం అనేది మెట్టవలస గ్రామంలోనికి అసలు రహదారి అయితే పూర్తి లేకపోవడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఏదైనా ఎమర్జెన్సీ వస్తే మాత్రము దేవుడి శరణ్యమా అన్నట్టుగా ఇక్కడ తీరు ఉంది. అలాగే మరో కథనం చూస్తే ఇదే తీరు రామభద్రాపురంలో కారడవలస రహదారి ఇలాగ ఎక్కడ చూసినా సరే పూర్తి స్థాయిలో గత ప్రభుత్వం గాలికి వదిలేసడంతో ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి ఒక భారంగా మారి, అయినప్పటికీ ఏది జరిగినా సరే గత పాలకుల ఇప్పుడు పాలకులని కాకుండా పూర్తి రహదారులు అయితే మాత్రం పూర్తి ఒక నిర్మానుష్యంగా ఎంత దారుణంగా ఉన్నాయంటే ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇదైతే మాత్రం పాలకులు ఖచ్చితంగా ఇది చూడాల్సిందే. రాఖీ కట్టి ఆత్మీయత చాటి Bobbili డిఎస్పీకి శ్రీనివాసరావు గారికి రాఖీ కడుతున్న విద్యార్థులు, అలాగే cheepurupalli ఆర్టీఓ శాంతికి రాఖీ కడుతున్నట్టు చూస్తూ ఉన్నాం. అలాగే gajipathinagaram రహదారిపై విద్యార్థులకి రాఖీలు కడుతున్నట్టు చూస్తూ ఉన్నాం. రాఖీ పండుగ సందర్భంగా bobbili పట్టణంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆర్టీసీ కాంప్లెక్స్లో రైల్వే స్టేషన్లో ఉన్న సోదరులకు రాఖీ కట్టారు. అంటే రాఖీ యొక్క అంటే ఆ ఆడపిల్లలు అన్నదమ్ముల యొక్క అనుబంధాన్ని, అన్నా చెల్లి అనుబంధాన్ని ఇక్కడ ఒకసారి మనం చూస్తూ ఉన్నట్టుగా మనమందరం కూడా ఆడపిల్లలపై ఖచ్చితంగా మన ఇంట్లో ఉన్న ఆడపిల్లని ఏ విధంగా అయితే గౌరవిస్తామో ఖచ్చితంగా పక్క ఆడపిల్లలు కూడా మనము అదే స్థాయిలో గౌరవం ఇవ్వాలి అనేది ఈ కథనంలో మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఈరోజు ప్రధానమైన అంశం చూస్తే gajipathinagaram నియోజకవర్గంలో యువతకి ఎలాంటి ఉపాధి అవకాశాలు లేక వలసబాట పడుతూ ఉన్నారు. అంటే గజపతి నియోజకవర్గంలో యువతకి ఎలాంటివి కూడా అక్కడ ఉపాధి అవకాశాలు లేక వలసబాట పడుతూ ఉన్నారని ఇది ఈరోజు కథనంలో తెలుస్తూ ఉంది. ఉపాధి గిరి మరుగున పడి అంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఉపాధి గిరి అనేది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే మరుపల్లి వద్ద ఏపీ ఐఐసికి కేటాయించిన స్థలం ఉన్న కొండ ప్రాంతం, అంటే ఇది పరిశ్రమలకు ఏర్పాటుకు గత పాలకులు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే తెలుగుదేశం ప్రభుత్వంలో ఏర్పాటు చేస్తే గత పాలకులు పూర్తిగా నిర్లక్ష్యంగా వదిలేశారు. దీనికి యువకులకి ఉపాధి అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నా చూస్తూ ఉన్నాం. ప్రతిపాదనలు పట్టించుకొని వైనం కూడా చూస్తూనే ఉన్నారు. అలాగే ఈరోజు అలా ఎక్కువగా ఇక్కడ gajipathinagaramలో ఉన్న ఇక్కడ యువకులందరూ కూడా ఉపాధి అవకాశాల కోసము విశాఖ, భీమవరం, విజయవాడ తదితర ప్రాంతాలకు వెళ్ళి పనులకు వెళ్ళిపోతూ ఉన్నారు. కొంతమంది అయితే కొన్ని పరిస్థితులు అనుకూలించక గ్రామాల్లోనే ఉండిపోతూ ఉన్నారు. అలాగే కొద్ది ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు కూడా పరిశ్రమలు అనేది ఏర్పాటు చేయలేక ఇక్కడ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు gajipathinagaramలో అని ఈరోజు ప్రధానమైన అంశం ఉంది. అయినా ఏది ఏమైనప్పటికీ కూడాను ఇక్కడ ఉపాధి అవకాశాలకి ప్రభుత్వ స్థలం కూడా కేటాయించింది. అయినా ఇలాంటి వాటిని ఉపయోగించుకుంటే స్థానిక యువకులైతే మాత్రము దాన్ని ఉపయోగించుకొని రాబోతున్న రోజుల్లో ఒక ఇండస్ట్రియల్ ఏరియాలుగా మారవలసిన అవసరమైతే ఉంది. కానీ ప్రభుత్వాలు మాత్రం దీన్ని పట్టించుకుని వైనా అది ఎందుకంటే పాలకులు ఎందుకు ఇంత నిర్లక్ష్యము, అక్కడ ఉన్న స్థానికులకు పూర్తి స్థాయిలో నిరుద్యోగులకు ఆ యువకులకు అనేది ఎక్కడ కూడా ఉపాధి అవకాశం అనేది కల్పించకుండా చూస్తూ ఉన్నారు. అయితే దీనిపైన దాదాపు 5 ఏళ్ల క్రితమే మరుపల్లి చిన్న పరిశ్రమల పార్కుకు 100 ఎకరాలు సిద్ధం చేశారు. అందులోనే 22 ఎకరాలు ఉంది, సర్వే నెంబర్లు కూడా ఉన్నాయి. అయితే ఇవేది జరిగినప్పుడు కూడా పూర్తిగా అయితే మాత్రము ఆ ప్రభుత్వం యొక్క ఆ స్థలం అలా అనేది ఉన్నప్పటికీ కూడా అలా వదిలేయడం జరిగింది. అలాగే జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలో సూక్ష్మ స్థాయి పరిశ్రమల పార్కు ఏర్పాటు చేయాలని సూచిస్తున్నట్లు ఇటీవల జరిగిన విలేకరుల సమావేశంలో చిన్న సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమలకు కొండపల్లి శ్రీనివాస్ చెప్పారు. ఇప్పటికే కొత్త వలస, నెల్లిమర్ల మండలాలు భూసేకరణ దిశగా చర్యలు చేపట్టినట్లు కొన్ని రోజుల క్రితమే ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే మంత్రి గారు అయితే మాత్రము ఇది ఖచ్చితంగా మా యొక్క జిల్లాలో ఇండస్ట్రియల్ ఏరియాలు కొన్ని అయితే గుర్తించాము, వాటిలన్నింటిలో కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అవన్నీ నిర్మించి ఉపాధి అవకాశాలకి ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అనే ఆలోచన దిశగా వెళ్తున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు కూడా తెలియజేస్తున్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పటికే చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఉపాధి అవకాశాలు కల్పించవలసిన బాధ్యత కూడా కూటమి ప్రభుత్వానిదే. అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు, ఇక్కడ ఆల్రెడీ మనకు మంత్రులు కూడా ఉన్నారు కాబట్టి అందులో మనకి సూక్ష్మ చిన్న పెద్ద తరహా పరిశ్రమల శాఖ మంత్రి ఇక్కడ మనకి కొండపల్లి శ్రీనివాసరావు గారు కూడా ఉండడం ఎంతో గౌరవం. కాబట్టి ఆయన ఆలోచనలతో ఈరోజు జిల్లా ముఖ అభివృద్ధి ముఖ చిత్రమే మారబోతుందని అందరూ కూడా ఆశాజనకంగా చూస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా యువకులకైతే మాత్రం ఖచ్చితంగా అక్కడ ఉన్న స్థానికులకి కాదు, జిల్లా యువకులకి, విద్యార్థులకి అందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పిస్తే వీళ్ళు మిగతా జిల్లాలకి ఈరోజు విశాఖ, భీమవరం అలా వెళ్ళిపోతూ ఉంటే ఉన్న ఊళ్ళను, కట్టుకున్న ఇల్లును అందరూ కూడా వదిలి వెళ్ళిపోతూ ఉండేటప్పుడు చాలా ఎంత బాధాకరమిదం. ఎందుకంటే చదువుతుంది ఎంటెక్లు, బీటెక్లు, డిగ్రీలు చదువుకునే విద్యార్థులకి ఉపాధి అవకాశాలు లేకపోవడంతో చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇదే సందర్భంలో ఇక్కడ Bobbiliలో ఉన్న అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. అయినా సరే ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో ఒక నియోజకవర్గం అని కాకుండా ఖచ్చితంగా ఇది మంత్రి గారు అయితే మాత్రం ఖచ్చితంగా దీన్ని ఒక నిర్ణయం తీసుకోవాలని చూస్తూ ఉన్నారు ప్రజలు. చూస్తూ ఉన్నారు mv news. నేను మీ ఎంవి నాయుడు.